ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో కన్నుమూసిన మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి అగ్రవర్ణాలలోని రెడ్డి సామాజిక వర్గానికి, ముఖ్యంగా సంపన్న కుటుంబం నుండి పేద ప్రజల విముక్తి కోసం అడవి బాట పట్టారు. చిత్తూరు జిల్లా తవనంపల్లె మండలం మత్యం గ్రామం నుండి ఎంఎస్సీ, పీహెచ్డీ పూర్తి చేసి డాక్టరేట్ పట్టా అందుకున్నారు. పట్టు పారిశ్రమ ఉద్యోగంలో చేరి ఈ దేశ పేద ప్రజల విముక్తి కోసం, దోపిడీ లేని వర్గరహిత సమాజం కోసం, దళిత ఆదివాసీ హక్కుల కోసం, సమానత్వం కోసం ఉద్యమ బాట పట్టినట్లు చలపతి నడవలేని స్థితిలో కర్ర పట్టుకొని నడుస్తూ సైన్యం కురిపించిన తూటాల వర్షంలో నేల కొరిగారు. ఆయన గురించి తన మిత్రుడు ఫేస్బుక్లో పెట్టుకున్న వలపోత కన్నీటి అక్షరాలను PENTV ప్రేక్షకుల కోసం అందిస్తున్నాం. ప్రియాతి ప్రియమైన స్నేహితుడా, ప్రియ కామ్రేడ్, నీకోసం కన్నీళ్లు పెట్టడం నీకు నచ్చదని తెలుసు. అయినా దుఃఖం ఆగనంటోంది. 1986-87 ప్రాంతంలో విజయనగరం జిల్లా ఏపీసీఎల్సీ అధ్యక్షుడు అప్పన్నదొర ఓ యువకుడిని పరిచయం చేశాడు. ఇతని పేరు ప్రతాప్. సెరికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడని చెప్పాడు. నవ యువకుడైన ప్రశాంత్ శరీరంగా దృఢంగా ఉండేవాడు. చురుకైన కళ్ళు ఎప్పుడూ వెలిగిపోతూ ఉండేవి. ఆయన బుర్ర ఎప్పుడూ అనేక ప్రశ్నలతో నిండి ఉండేది. నోరు తెరిస్తే సూటిగా ప్రశ్నలు వచ్చేవి. ఏదో తెలుసుకోవాలనే కుతూహలం, జిజ్ఞాస. పుస్తకాలు బాగా చదివేవాడు. ఏ విషయమైనా సరే కన్విన్స్ అయ్యేదాకా ఎన్ని రోజులైనా సరే చర్చ చేసేవాడు. ప్రతాప్ రెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లాలో బీఎస్సీ చదువుకొని చిన్న వయసులోనే సెరికల్చర్ శాఖలో ఉద్యోగం సంపాదించి విజయనగరంలోని ఆ శాఖలోని ఇన్ఛార్జిగా పనిచేశారు. ధనిక కుటుంబం నుంచి వచ్చాడు. చదువుకునే రోజుల నుండే నాస్తికత్వం వంటబట్టింది. ఆ నాస్తికత్వాన్ని ప్రపంచమంతా వ్యాపింపజేయాలనేదే కలలు కనేవాడు. నాస్తికత్వం లోలోతులు తెలుసుకోవడానికి పుస్తకాలు బాగా చదివేవాడు. ఆయన విజయనగరం వచ్చిన తర్వాత మొదట చేసిన పని ఆ టౌన్లో పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయో తెలుసుకోవడం. అప్పటికే పౌర హక్కుల సంఘం జిల్లా అధ్యక్షులు, శ్రీకాకుళ సాయుధ రైతాంగ పోరాట కాలం నుండి కమ్యూనిస్టు రాజకీయాలతో ఉన్నవాడు అప్పన్న దొర విజయనగరంలో పుస్తకాలు అమ్మేవాడు. ఆయనకు షాప్ ఏమీ లేదు, కానీ టౌన్లో ప్రతిరోజు ఒక చోట రోడ్డు మీద పుస్తకాలు పెట్టి అమ్మేవాడు. అందులో మార్క్సిజం సాహిత్యం, ఉద్యమాలకు సంబంధించినవే కాక నాస్తికత్వ హేతువాదాలకు చెందిన అనేక పుస్తకాలు అమ్మేవాడు. అప్పన్న దొర పుస్తకాలు అమ్మే చోటును తెలుసుకున్న ప్రతాప్ అక్కడికి రెగ్యులర్గా వచ్చి పుస్తకాలు. టౌన్కు దూరంగా అనేక ఎకరాల్లో సెరికల్చర్ పంట, మధ్యలో కార్యాలయం. ఆ కార్యాలయం విప్లవ కార్యకలాపాలకు నిలయమైంది. అప్పటికి బ్యాన్ లేకపోయినప్పటికీ ఆర్ఎస్యు బహిరంగంగా పనిచేయలేని స్థితిలో ఆయన కార్యాలయంలో విద్యార్థులు సమావేశాలు, పోస్టర్ల స్క్రీన్ ప్రింటింగ్, ఇంకా అనేక పనులు సాగేవి.
ఆ పనులను ప్రతాప్ చాలా ఉత్సాహంగా చేసేవాడు. రాత్రంతా నిద్ర లేకుండా పనులు చేసేవాడు. ఉదయమంతా ఆఫీస్ పని, రాత్రైతే పుస్తకాలు చదవడం, చర్చలు చేయడం, పనులు చేయడం. ఎన్నడూ ఆయన అలసిపోయినట్టు కనిపించకపోయేవాడు. ఈ క్రమంలో ప్రతాప్ వ్యవస్థ మారాలంటే నూతన ప్రజాస్వామిక విప్లవమే మార్గమని అర్థం చేసుకున్నాడు. అక్కడితో ఆగలేదు. ఏది నమ్మినా దాన్ని చివరి అంచు వరకు నడవడం తన వ్యక్తిత్వంగా మలుచుకొని ఆయన ఉద్యోగం చేస్తూనే ఎక్కువ సమయం విప్లవ కార్యకలాపాల్లోనే ఉండేవాడు. అది కూడా ఆయనను సంతృప్తిపరచలేదు. ఉద్యోగం వదిలేసి పూర్తిగా ప్రజల కోసమే చేయాలని తీవ్రంగా ఆలోచించేవాడు, చర్చ చేసేవాడు. అప్పటికే మా ఇద్దరి మధ్య అద్భుతమైన స్నేహం వెల్లువిరిసింది. ఆయన వ్యక్తిత్వం నన్ను విపరీతంగా ప్రభావితం చేసింది. 1988 వేసవిలో విద్యార్థులతో గ్రామాలకు తరలండి కార్యక్రమంలో తాను పాల్గొనడానికి సిద్ధమయ్యాడు. గ్రామీణ వ్యవస్థను అర్థం చేసుకోవడానికి ఎప్పుడెప్పుడు గ్రామాలకు తరలండి కార్యక్రమం మొదలవుతుందా అని తహతహలాడేవాడు. ఆ సమయం రానే వచ్చింది. ప్రతాప్తో పాటు 15 మంది విద్యార్థులు గ్రామాలకు వెళ్లాల్సిన రోజు వచ్చింది. ఆ రోజు రాత్రి బయలుదేరాలి. సడన్గా ఆ రోజు పొద్దున్నే ప్రతాప్ తల్లిదండ్రులు, అన్న విజయనగరం వచ్చారు. అప్పటికే ప్రతాప్ విప్లవ కార్యకలాపాల్లో తిరుగుతున్నాడని, ఆఫీస్కు కూడా సరిగ్గా వెళ్లడం లేదని ఆయన కుటుంబానికి తెలిసింది. ఆయన ఆఫీస్ రూమ్లో ఉండకుండా ఎక్కడెక్కడికో తిరుగుతున్నాడని, ప్రమాదకర పనులు చేస్తున్నాడని ప్రతాప్ పేరెంట్స్కు కొందరు చెప్పారు. అందుకే ప్రతాప్తో లీవ్ పెట్టించి ఇంటికి తీసుకెళ్లాలని నిర్ణయంతో వాళ్ళు వచ్చారు. పొద్దున్నే ప్రతాప్ రూమ్కు వచ్చిన కుటుంబ సభ్యులు ఆయనను రూమ్ నుంచి బయటికి వెళ్ళనివ్వలేదు. ఆయనను ఇంటికి తీసుకెళ్లడానికి అనేక రకాలుగా కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడో మాట చెప్పాలి, ప్రతాప్ ఎంత నిజాయితీపరుడంటే ఎటువంటి విషయమైనా సరే, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే అబద్ధం ఆడకూడదని బలంగా నమ్మేవాడు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రతాప్ అబద్ధం ఆడకపోయేవాడు. ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న ప్రతాప్ తల్లిదండ్రులకు కూడా అబద్ధం చెప్పలేదు. తాను విప్లవం కోసం పనిచేయాలనుకుంటున్నానని, తనను మర్చిపోవాలని స్పష్టంగా చెప్పాడు. దాంతో వాళ్ళమ్మ దుఃఖం ఆగలేదు. ఇక ఆయనను బలవంతంగా ఆయన ఊరికి తీసుకెళ్లాలని ప్రతాప్ తండ్రి, అన్న నిర్ణయించుకున్నారు. ఆయనను ఇంటి బయటకు కాలు పెట్టనివ్వలేదు. ప్రతాప్ను తీసుకుని వెళ్లడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. వాళ్లను కన్విన్స్ చేయడానికి ప్రతాప్ పొద్దటి నుండి రాత్రి వరకు ప్రయత్నించాడు. ఇక అది సాధ్యం కాదని అర్థమయ్యాక మెల్లగా వాళ్ళను తప్పించుకొని బయటపడ్డాడు. ఎక్కడి నుంచైతే విలేజ్ క్యాంపెయిన్కు బయలుదేరాలో ఆ ప్లేస్కు చేరుకున్నాడు. ఆ రాత్రే గ్రామాలకు తరలి వెళ్ళిపోయాడు. అదే వెళ్ళడం, మళ్ళీ ప్రతాప్ ఉద్యోగానికి రాలేదు. దాదాపు 20 రోజుల పాటు విలేజ్ క్యాంపెయిన్ అయిపోయాక పూర్తికాలం విప్లవ కార్యకర్త అయిపోయాడు. అక్కడి నుంచి కొంతకాలం పార్వతీపురంలో పనిచేశాడు. ఆ తర్వాత నక్సల్బరీ చెయ్యందుకొని లావాల ఎగిసిపడి శ్రీకాకుళ సాయుధ రైతాంగ పోరాటానికి గుండెకాయగా ఉన్న ఉద్దానంలో ఉద్యమ నిర్మాణంలో భాగమయ్యాడు. ఉద్దానంలో సీఓగా పనిచేసిన ప్రతాప్, సుధాకర్, సుధాగా ఉద్దానం ప్రతి ఇంటిలో స్వంత కొడుకయ్యాడు. అనేక ఉద్యమాలను నిర్మించాడు. స్పష్టమైన ఆలోచనలతో ఉండే ప్రతాప్ ఎటువంటి పరిస్థితినైనా నిబ్బరంగా ఎదుర్కొనేవాడు. ప్రజలతో కలిసిపోవడంలో, వాళ్లను ప్రేమించడంలో, వాళ్ళ ప్రేమ పొందడంలో, ఉద్యమం నిర్మించడంలో ఆయన నుంచి నేను చాలా నేర్చుకున్నాను. అంతేకాదు, పార్టీ నిర్మించిన యాక్షన్స్ పూర్తి చేయడంలో అత్యంత అద్భుతమైన నైపుణ్యంతో, ధైర్యంతో వ్యవహరించేవాడు. ప్రతాప్కు అప్పచెప్పిన పని ఎటువంటిదైనా సరే పూర్తి చేసేదాకా నిర్విరామంగా శ్రమించేవాడు. ఉద్యమాలు నిర్వహిస్తూనే ప్రతాప్ సిద్ధాంత పరిజ్ఞానం పెంచుకోవడం కోసం నిరంతరం కృషి చేశాడు. ఇవన్నీ కారణాలు అతన్ని అతి తక్కువ కాలంలోనే పీపుల్స్ వార్ శ్రీకాకుళం జిల్లా కమిటీ సభ్యుని చేసింది. ఆ తరువాత తీవ్రమైన నిర్బంధం వల్ల పీపుల్స్ వార్ పార్టీ దళాలు మైదాన ప్రాంతాలను ఖాళీ చేసి అడవుల్లోకి వెళ్లిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో ప్రతాప్ ఎలాంటి శశబిషలు లేకుండా ఏవోబీకి తరలి వెళ్లిపోయాడు. అక్కడికి వెళ్ళాక ఆయన గురించి అప్పుడప్పుడు మీడియాలో వచ్చే వార్తలే తప్ప పెద్దగా నాకేమీ తెలియదు. అయితే ఆయన ఏవోబీలో వేలాది మంది ఆదివాసులను కదిలించి అనేక అద్భుతమైన పోరాటాలు నిర్వహించారని వార్తలు విన్నాను. అనేక ఎన్కౌంటర్ల నుంచి అత్యంత నైపుణ్యంతో, పోరాట పటిమతో తప్పించుకున్నాడని విన్నాను. ముందే చెప్పినట్టు ఏది నమ్మినా దాన్ని చివరి అంచు వరకు నడిచే ప్రతాప్ ఆకాశం అంచుల వరకు నడిచాడు. వెళ్ళలేమనుకున్న చోటికి మార్గాలు వేస్తూ వెళ్ళాడు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడైన ప్రతాప్ దాదాపు ఈ 36 ఏళ్లలో ఎన్నడూ కనీసం విశ్రమించని, వెనక్కి తిరిగి చూడని ప్రతాప్ ఇవాళ నన్ను, నిన్ను, మనందరినీ దుఃఖంలో ముంచేస్తూ అమరుడయ్యాడు. ప్రియమైన కామ్రేడ్, నా మన ప్రియతమ నాయకుడు ప్రతాప్ సుధా చలపతి తన నెత్తురుతో సుందర ప్రపంచాన్ని నిర్మించడం కోసం వేసిన తొవ్వ పిలుస్తుంది.
ମାଲକାନଗିରି ସୀମାନ୍ତ ଛତିଶଗଡ଼ର ହିଡିମା ଜଙ୍ଗଲରେ ମାଓବାଦୀଙ୍କ ବିରାଟ ରାଲି।
గరియాబంద్ అమరవీరులకు కన్నీటి జోహార్లు.
ସୁରକ୍ଷାକର୍ମୀଙ୍କ ଆକ୍ରମଣରେ ପ୍ରାଣ ହରାଇଥିବା ସାଥୀଙ୍କ ଉଦ୍ଦେଶ୍ୟରେ ଶୋଭାଯାତ୍ରା କରିବା ସହ ପୋଲିସକୁ ଖୋଲା ଚ୍ୟାଲେଞ୍ଜ ଦେଇଛନ୍ତି ମାଓବାଦୀ।
కామ్రేడ్ ప్రతాప్ చలపతి అమర్ రహే.
ହାତରେ ଅତ୍ୟାଧୁନିକ ବନ୍ଧୁକ ଧରି ସାଥୀଙ୍କ ଉଦ୍ଦେଶ୍ୟରେ ସ୍ଲୋଗାନ ଦେଇଛନ୍ତି ମାଓବାଦୀ। ଗତବର୍ଷ ମାର୍ଚ୍ଚ 21 ତାରିଖ।
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.